నమస్తే, నేను Devi. Welcome to story board. Priyanka Gandhi ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ఖాయమైపోయింది. రాహుల్ రాయ్బరేలీ ఎంపీగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆయన ఖాళీ చేసిన వయనాడ్ సీట్ కోసం ప్రియాంక పోటీ పడతారని కాంగ్రెస్ ప్రకటించింది. ప్రియాంక సడన్ ఎంట్రీ వెనుక దీర్ఘకాలిక వ్యూహం ఉంది అన్న చర్చ నడుస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ గా పార్టీ బలోపేతానికి రాహుల్, ప్రియాంక డిఫరెంట్ గేమ్ ప్లాన్ తో ఉన్నారన్న వాదన వినిపిస్తోంది. కాంగ్రెస్ ఏదో గట్టిగానే ట్రై చేస్తోంది. గత పదేళ్లుగా ఉన్న పార్టీ వేరు, వచ్చే ఐదేళ్లు ఉండే పార్టీ వేరు అనే పోకడ కనిపిస్తోంది. రాహుల్తో పాటు ప్రియాంక కూడా ఎంపీగా లోక్సభలో అడుగు పెట్టాలి అనుకోవడం గేమ్ చేంజింగ్ మూమెంట్ అని కాంగ్రెస్ భావిస్తోంది.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ బలం పెంచాయి. పార్టీలో కొత్త ఆశలు చిగురింపజేశాయి. పెరిగిన బలానికి తగ్గట్టుగా పార్టీ వ్యూహాలు కూడా మారాలని కాంగ్రెస్ ఫిక్స్ అయింది. అందుకు అనుగుణంగానే ఎప్పటినుంచో ఊరిస్తున్న ప్రియాంక ఎంట్రీని ఇప్పుడు ఫిక్స్ చేసింది. ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కలిసి జోరుగా ప్రచారం చేశారు. ఇప్పుడు వచ్చే ఐదేళ్లు ఈ జోడీ మరింత దూకుడు పెంచుతుందని భావిస్తున్నారు. లోక్సభలో కూడా అధికార పక్షాన్ని ధీటుగా ఎదుర్కోవాలనే వ్యూహం కనిపిస్తోంది. ప్రియాంక గాంధీ పొలిటికల్ ఎంట్రీ ఏదో హఠాత్తుగా జరగలేదు. కొన్నేళ్లుగా స్టేజ్ సిద్ధం చేస్తూ వచ్చారు. మొదట్లో తల్లి సోనియా, అన్న రాహుల్ నియోజకవర్గాల్లో ప్రచారంపై సూపర్విజన్ కు పరిమితమయ్యారు ప్రియాంక. ఆ తర్వాత యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అమేథీ, రాయ్బరేలీ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టేవారు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ప్రియాంక పాత్ర మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలొచ్చేసరికి ప్రియాంకకు తూర్పు యూపీ బాధ్యతలు అప్పగించారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
అప్పుడు ప్రియాంక ప్రచారానికి మంచి స్పందన వచ్చినా కాంగ్రెస్కు అనుకున్న ఫలితాలు రాలేదు. అయినా సరే ప్రియాంక పట్టు వదలకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు యూపీలో గ్రౌండ్ వర్క్ చేశారు. దీంతో కాంగ్రెస్ క్యాడర్లో పునరుత్తేజం వచ్చింది. ఆ ఉత్సాహం ఫలితంగానే యూపీలో కాంగ్రెస్ కాస్త మెరుగైన ప్రదర్శన చేయగలిగింది. వచ్చే ఎన్నికల నాటికి హస్తం పార్టీ బలం చూస్తే మరింత పెరుగుతుందని కార్యకర్తలకు కూడా నమ్మకం వచ్చేసింది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రియాంక రాహుల్తో పోటీ పడి ప్రచారం చేశారు. గతంలో ఎప్పుడూ లేనంత ఉధృతంగా జనంలోకి వెళ్లారు. మోడీ విమర్శలకు కూడా ధీటుగా కౌంటర్లిచ్చారు. దీంతో ప్రియాంక ప్రచారానికి మంచి స్పందన వచ్చిందని కాంగ్రెస్ అంతర్గత నివేదికలు కూడా తేల్చేశాయి. ఇక ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రియాంక ఎంట్రీకి టైం వచ్చేసిందని కాంగ్రెస్ నమ్మింది. అటు రాహుల్ రాయ్బరేలీ, వైనాడ్ రెండు సీట్ల నుంచి పోటీ చేసి గెలవడంతో ఏదో ఒక సీటు వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కుటుంబ నియోజకవర్గం చారిత్రక అనుబంధం దృష్ట్యా రాహుల్ రాయ్బరేలీ వైపు మొగ్గు చూపి వైనాడ్ వదులుకున్నారు.
मुश्किल निर्णय था क्योंकि जुड़ाव दोनों के साथ है। सो um, I have an emotional relationship with both Raebareli and the people of Wayanad. And the last five years as Member of Parliament of Wayanad have been a fantastic experience, a very enjoyable experience. The people of Wayanad stood with me. The people of Wayanad gave me love and affection. Every single person, regardless of party, they gave me support, love and affection. They gave me energy to fight in a very difficult time. So I will never forget that. I want everyone in Wayanad to know that Priyanka is going to fight the election in Wayanad.
बहुत खुश हूँ मैं। I am very happy to be able to represent Wayanad, and all I'll say is that I won't let them feel his absence. As he said, he'll come many times with me, but I will work as hard and I will try my best to make everybody happy and to be a good representative.
అయితే వైనాడ్ ప్రాధాన్యతను తగ్గించకూడదన్న ఉద్దేశంతో అక్కడి నుంచి ప్రియాంకను దింపాలని కాంగ్రెస్ ఫిక్స్ అయింది. ప్రియాంక ఎన్నికల్లో తొలిసారి పోటీ చేయడానికి సెంటిమెంట్గా కూడా వైనాడ్ కలిసొస్తుందని నమ్ముతున్నారు. పైగా రాహుల్ ఉత్తరాదికి ప్రాతినిధ్యం వహిస్తుంటే ప్రియాంక సౌత్ పై ఫోకస్ పెంచడం పార్టీకి కూడా కలిసొస్తుందనే వ్యూహరచన చేసింది పార్టీ.
हमने ये तय करा कि वायनाड से खाली सीट पे प्रियंका जी लड़ना चाहिए और इसीलिए हम पार्टी के ओर से और मेरे ओर से उनको धन्यवाद देता हूं कि हमारी बात को उन्होंने रखी है और माना है दोनों ने। इसीलिए मैं आपके सामने आके डिक्लेयर कर रहा हूं कि दोनों, एक तो रायबरेली सीट रहेगी और वायनाड में भी वो प्रियंका जी रहने से वहाँ के लोगों को भी एक हिम्मत मिलेगी।
కాంగ్రెస్కు అతి తక్కువ సీట్లొచ్చినప్పుడు కూడా కేరళ ఆ పార్టీకి అండగా నిలబడింది. దీంతో కేరళ పట్ల తమకు కృతజ్ఞత ఉందని చాటుకోవడానికి ప్రియాంకను వైనాడ్ నుంచి పోటీ చేయిస్తున్నారు. మరోవైపు యూపీలో మెరుగుపడుతున్న పార్టీ బలాన్ని మరింత పెంచడానికి రాహుల్ రాయ్బరేలీలో ఉంటేనే మంచిదని భావించారు. పైగా రాయ్బరేలీని వదులుకోకపోవడం ద్వారా రాహుల్ గాంధీ ఉత్తరాది మొత్తానికి సానుకూల సంకేతాలు పంపినట్టవుతుందనే చర్చ జరుగుతోంది. మొన్నటిదాకా రాహుల్ బీజేపీపై ఒంటరి పోరాటం చేశారని, ఇప్పుడు ప్రియాంక కూడా తోడైతే ఆ జోష్ మరో స్థాయిలో ఉంటుందని కాంగ్రెస్ అగ్రనేతలు నమ్ముతున్నారు.
రాహుల్ గాంధీ ఇప్పుడు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నేతగా అడుగు పెడుతున్నాడు. మోడీకి రియల్ ఛాలెంజర్గా ఎమర్జ్ అవుతున్నాడు. ఈ ఎన్నిక రాహుల్ గాంధీ ఇమేజ్ను, రాహుల్ గాంధీ పాపులారిటీని, రాహుల్ గాంధీకి బలాన్ని ఇచ్చినటువంటి ఎన్నిక. ఈ ఎన్నికలో బీజేపీ స్ట్రాంగ్ హోల్డ్లో మోడీని ఎదుర్కోక ఆ రాయబరేలి ఖాళీ చేసి వయనాడుకు వెళితే తీవ్రమైన విమర్శలు రాహుల్ గాంధీ ఎదుర్కోవాలి. ఈవెన్ ఎన్నికలకు ముందే లెఫ్ట్ నేతలు తీవ్రంగా అభ్యర్థన చెప్పారు.
భారత్ జోడో యాత్రలతో రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పార్టీ బలాబలాలపై అవగాహన పెంచుకున్నారు. పార్టీని బలోపేతం చేయడానికి కావాల్సిన వ్యూహాలపై ఆలోచిస్తున్నారు. ఇదే సమయంలో ప్రియాంకను కూడా పూర్తి స్థాయిలో పార్టీ కోసం ఉపయోగించుకోవాలని కాంగ్రెస్ నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తోంది. ఉత్తరాదిన యూపీ, బీహార్, మధ్యప్రదేశ్లో బలపడకుండా కేంద్రంలో అధికారంలోకి రావడం కష్టం. ఉత్తరాదిన బీజేపీ బలం తగ్గుతున్న ప్రస్తుత తరుణంలో రాహుల్ గాంధీ ఉత్తరాదిలోనే ఉండాలని అఖిలేష్ లాంటి కూటమి మిత్రులు కూడా సూచించడాన్ని కాంగ్రెస్ పరిగణలోకి తీసుకుంది. అదే సమయంలో సౌత్కు ప్రాధాన్యత తగ్గించడం లేదని ప్రియాంకను వైనాడ్ నుంచి పోటీకి దించుతోంది. ఆ రకంగా రాహుల్, ప్రియాంక మధ్య పని విభజన కూడా తేలికవుతుందని ఆలోచిస్తోంది. రాహుల్ ఉత్తరాదిన పార్టీ బలోపేతం కోసం పనిచేస్తుంటే ప్రియాంక దక్షిణాన పట్టు చేజారకుండా కాచుకుంటారని భావిస్తున్నారు. మొత్తం మీద రాబోయే రోజుల్లో కాంగ్రెస్ వ్యూహాలు భిన్నంగా ఉండబోతున్నాయని హస్తం పార్టీ గట్టి సంకేతాలు ఇస్తోంది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల ఫలితాల్ని జాగ్రత్తగా విశ్లేషించుకుని కాంగ్రెస్ దృష్టి పెట్టాల్సిన రాష్ట్రాలేవో ఇప్పటికే పార్టీలో చర్చ జరిగింది. మహారాష్ట్రపై పట్టు బిగించాలనే వ్యూహం కూడా రచిస్తున్నారు. బీజేపీ చేసే పొరపాట్లను అవకాశాలుగా మలుచుకోవాలని కూడా రాహుల్, ప్రియాంక ఫిక్స్ అయినట్టు కనిపిస్తోంది. ఓవైపు పార్టీని బలోపేతం చేస్తూ మరోవైపు ప్రత్యర్థి చేసే తప్పులను పట్టుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేయాలని భావిస్తున్నారు. ఇండియా కూటమిని రాబోయే ఐదేళ్లు కాపాడుకోవడం కూడా పెద్ద టాస్కే. ఈ విషయంలోనూ రాహుల్, ప్రియాంక సమన్వయంతో పనిచేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎక్కడ ఎన్నికలొచ్చినా రాహుల్ మాత్రమే ఎక్కువగా ప్రచారం చేయాల్సొచ్చేది. ఇప్పుడు ప్రియాంక తోడవడంతో రాహుల్కు కాస్త వెసులుబాటు దక్కుతుందని అంచనా. కాస్త సమయం మిగిలితే ఆ టైంను వ్యూహరచనకు ఉపయోగించుకోవచ్చని కూడా కాంగ్రెస్ యోచిస్తోంది. రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలొచ్చినప్పుడు కూడా ఒకరు వ్యూహంపై మరొకరు ప్రచారంపై దృష్టి పెట్టే వీలుంటుందని భావిస్తోంది. ఇలా అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాతే ప్రియాంకను వైనాడ్ బరిలో దించాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. ప్రియాంకకు కీలక బాధ్యతలివ్వాలని కాంగ్రెస్ క్యాడర్ నుంచి ఎప్పటినుంచో డిమాండ్ ఉంది. అయితే కాంగ్రెస్ మాత్రం పార్టీ అవసరాలకు తగ్గట్టుగా ప్రియాంక రాజకీయ పరిధి పెంచుతూ వచ్చింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు దాకా చూసిన ప్రియాంక వేరు, పార్లమెంట్లో అడుగుపెట్టాక వేరు అంటూ కాంగ్రెస్ క్యాడర్ అంటున్నారు. ఇప్పటికే లోక్సభలో కాంగ్రెస్ బలం పెరిగింది. గత పదేళ్ల మాదిరిగా సభ ఉండే అవకాశం లేదు. కాంగ్రెస్ ధీటుగా కౌంటర్లిచ్చే అవకాశం ఉంది. ఇండియా కూటమి ఎంపీలతో కలిసి సర్కారును ఇరుకున పెట్టే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇలాంటి కీలక సమయంలో రాహుల్కు తోడుగా ప్రియాంక కూడా సభలో ఉంటే బీజేపీ ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుందని కాంగ్రెస్ నమ్ముతోంది. ఏ గాంధీల కారణంగా పార్టీ బలహీనపడిందని బీజేపీ ప్రచారం చేసిందో ఇప్పుడదే గాంధీలను అస్త్రాలుగా వాడి కాషాయ పార్టీకి షాక్ ఇవ్వాలనేది కాంగ్రెస్ పట్టుదలగా ఉంది. మరి రేపు ప్రియాంక వైనాడ్ ఎంపీగా గెలిచాక ఆమె కార్యాచరణ ఎలా ఉండబోతోంది? రాహుల్, ప్రియాంక జోడీ ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుంది అనేది చూడాల్సి ఉంది.
కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులోనే బాగా తగ్గిపోయింది. అప్పటి నుంచి కొద్ది కొద్దిగా పైకి లేస్తోంది. ఇంకా పుంజుకోవడానికి చాలా అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో ప్రియాంక ఎంట్రీ కలిసొస్తుందని కాంగ్రెస్ గట్టిగా నమ్ముతోంది.
ఇటీవలి సార్వత్రిక ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్లో కొత్త ఆశలు చిగురించాయి. ఇక కాంగ్రెస్ పనైపోయిందన్న వాదన తప్పని తేలిపోయింది. యాభై రెండు సీట్ల నుంచి ఏకంగా తొంభై తొమ్మిది సీట్లకు పెరిగిన కాంగ్రెస్ రెండు వేల ఇరవై తొమ్మిదిని టార్గెట్ చేస్తోంది. ఉత్తరాదిలో రాహుల్, దక్షిణాదిలో ప్రియాంకని మోహరించి పార్టీని బలోపేతం చేసే స్కెచ్ కనిపిస్తోంది. కాంగ్రెస్ పెరగడానికి చాలా అవకాశం ఉంది కాబట్టి వచ్చే ఎన్నికల నాటికి సింగిల్ లార్జెస్ట్ పార్టీ చేయాలనే లక్ష్యంతో పనిచేయాలని కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తోంది. కాంగ్రెస్ గత పదేళ్లుగా విభిన్న వ్యూహాలు ట్రై చేసింది, ప్రయోగాలు చేసింది. కానీ ఏవీ వర్కౌట్ కాలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలొచ్చేసరికి కూటమి వ్యూహం బాగా పనిచేసింది. కూటమి ఏకతాటిపై ఉండలేదన్న అపోహలు పటాపంచలు చేస్తూ కాంగ్రెస్ వ్యూహరచన చేసింది. అందుకు తగ్గట్టుగానే కాంగ్రెస్ సీట్లు రెట్టింపయ్యాయి. ఇదే ఊపులో మరో ఐదేళ్లు గట్టిగా కష్టపడితే అధికారం అందరి మానిపండేం కాదని కాంగ్రెస్ నమ్ముతోంది. ఇండియా కూటమి బలం పెరగాలంటే మొదట కాంగ్రెస్ బాగా పెరగాల్సి ఉంది. ఈ విషయం గమనించిన హస్తం పార్టీ అందుకు తగ్గట్టుగానే రాహుల్కు తోడుగా తమ తురుపు ముక్క ప్రియాంకను కూడా రంగంలోకి దించింది.
ఆటోమేటిక్గా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేతిలో ఉన్నదో వాళ్ళకి బలం ఆటోమేటిక్గా ఉన్నది. వీళ్ళు గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రాజీవ్ పిల్లలు, ఇందిరాగాంధీ మనవరాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కంట్రోల్ చేయటం తెలుసు. చుట్టూరా ఉన్న కోటరీస్ ఉన్నారు. అందువల్ల top superior leaders Congress party వాళ్ళిద్దరే కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కొద్దిగా బాగా చేసింది, దానివల్ల ఫ్యూచర్ ఉన్నదని వచ్చింది కాబట్టి ఇద్దరు డైరెక్ట్గా ఎలక్షన్లో.
రాజకీయాల్లో టైంతో పాటు టైమింగ్ కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు ప్రియాంకను దించిన టైం, టైమింగ్ రెండింటికీ తిరుగులేదని కాంగ్రెస్ క్యాడర్ నమ్ముతోంది. ప్రియాంక రాకతో కాంగ్రెస్ బలం పెరగడం గ్యారంటీ అనే వాదన వినిపిస్తోంది. మొన్నటి ఎన్నికల ప్రచారంలో కూడా రాహుల్, ప్రియాంక సమన్వయంతోనే ముందుకెళ్లారు. ఇదే కోఆర్డినేషన్ లోక్సభలో కొనసాగితే అధికార పక్షం ఉక్కిరిబిక్కిరవుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. గత పదేళ్లుగా పార్లమెంటు వేదికగా పార్టీ వాణి సరిగా వినిపించలేకపోయామని భావిస్తున్న కాంగ్రెస్ గాంధీ జోడీ వచ్చే ఐదేళ్ల పాటు ఆ కొరత తీరుస్తుందనే నమ్మకంతో ఉంది. అదే జరిగితే పార్టీకి ఓటు బ్యాంక్ కూడా మరింత పెరిగి సీట్లు పెరుగుతాయనే ఆలోచన చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇండియా కూటమి మ్యాజిక్ ఫిగర్కు కేవలం నలభై రెండు సీట్ల దూరంలో ఆగిపోయింది. అధికారం కనుచూపు మేరలోకి వచ్చేసిందనే నమ్మకంతో ఉంది కాంగ్రెస్. కాస్త గట్టిగా ట్రై చేస్తే కాంగ్రెస్ సీట్లు నూట యాభై నుంచి రెండు వందల వరకు రావడం పెద్ద కష్టం కాదనే చర్చ జరుగుతోంది. బీజేపీ బలహీనతలు ఈ ఎన్నికల్లో కొంత బయటపడ్డాయని, వాటిని టార్గెట్ చేస్తే అనుకున్నది సాధించవచ్చని కాంగ్రెస్ నమ్ముతోంది. మ్యాజిక్ ఫిగర్కు దగ్గరగా సీట్లొచ్చినా ఇండియా కూటమి ప్రతిపక్షంలో కూర్చోవడానికే మొగ్గు చూపింది. కానీ చిన్న సమస్య వచ్చినా ఎన్డీఏ సర్కార్ను కూల్చవచ్చని రాహుల్ బిగ్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఈ స్టేట్మెంట్ ఆషామాషీ కాదనే చర్చ జరుగుతోంది.
రాహుల్ పొలిటికల్ కెరీర్ మొత్తంలో ఇంత పెద్ద స్టేట్మెంట్ ఎప్పుడూ ఇవ్వలేదు. ఖచ్చితంగా ఎన్డీఏలో ఉన్నటువంటి సమస్యలేంటో రాహుల్కు అవగాహన ఉందనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కాంగ్రెస్ బలం పెంచుకోవడానికి ఖచ్చితంగా భిన్న వ్యూహాలు ట్రై చేస్తుంది. రాష్ట్రాలపై పట్టు బిగించడానికి కొత్తగా ఆలోచించే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో పార్టీ బలం పెంచడానికి ప్రత్యేక వ్యూహరచన చేయొచ్చు. ఇందుకోసం రాహుల్ ఎక్కువగా ఉత్తరాదిపై ఫోకస్ చేయాల్సి రావచ్చు. అలాగని దక్షిణాదిని నిర్లక్ష్యం చేయడం కుదరదు. అందుకే సౌత్ బాధ్యతలు ప్రియాంకకు అప్పగిస్తారనే చర్చ జరుగుతోంది. బీజేపీ కేవలం ఉత్తరాది పార్టీగా కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ మొదటి నుంచి దేశంలో అన్ని రాష్ట్రాల్లో ప్రాతినిధ్యంతోనే కేంద్రంలో అధికారం తెచ్చుకుంది. ఈసారి కూడా అలాగే అధికారంలోకి రావాలనే యోచనతో ఉంది కాంగ్రెస్. దేశంలో కాంగ్రెస్ టైం మొదలైందని ఆ పార్టీ నమ్ముతోంది. ఓటర్లలో మార్పు వస్తోందని ఇదే అదును అని భావిస్తోంది. ఇలాంటి సమయంలో పార్టీ పరంగా కాస్త గట్టిగా కృషి చేస్తే పార్టీ పునర్వైభవం ఖాయమని అంచనా వేస్తోంది. అందుకే రాహుల్కు తోడుగా ప్రియాంక కూడా ఉధృతంగా రాజకీయ కార్యకలాపాలు చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు, భవిష్యత్తు అవసరాలు రెండింటినీ బేరీజు వేసిన తర్వాతే ప్రియాంక ఎంట్రీకి రంగం సిద్ధమైంది. రాహుల్ ప్రతిపక్ష నేతగా ఉన్నంత వరకు తమకు ఢోకా లేదని బీజేపీ చేసిన ప్రకటనలు కాంగ్రెస్లో కసిని పెంచాయి. రాహుల్, ప్రియాంక జోడీనే కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొస్తుందని నిరూపించాలనే లక్ష్యంతో హస్తం పార్టీ పనిచేస్తోంది. భారత్ జోడో యాత్రలు రాహుల్ ఇమేజ్ను చాటి చెప్పాయి. మొన్నటి సార్వత్రిక ఎన్నికల ప్రచారం ప్రియాంక క్రేజ్ ఏంటో నిరూపించింది. ఇప్పటికే ఇద్దరు గాంధీలు తమ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు అనేది కాంగ్రెస్ చెప్పే మాట. రాజకీయాల్లో డక్కా ముక్కీలు తిన్న అన్నా చెల్లెళ్లు రాబోయే ఐదేళ్లలో కాంగ్రెస్ను అధికారం దిశగా నడిపిస్తారని ఆ పార్టీ భావిస్తోంది. రాహుల్, ప్రియాంకను గతంలో మాదిరిగా ప్రత్యర్థులు తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. మొదట్లో అనుభవం లేక రాహుల్, ప్రియాంక కాస్త ఇబ్బంది పడ్డారు. కానీ గత పదేళ్లుగా ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన స్థితిలో ఇద్దరూ రాటుదేలారు. ఇప్పుడు వ్యూహరచనలోనూ పండిపోయారు. అన్ని రకాలుగా రాహుల్, ప్రియాంక ఆరితేరారని, ఇక ఇద్దరిని ఎదుర్కోవడం బీజేపీకి కష్టమేనని కాంగ్రెస్ నమ్ముతోంది.
కాంగ్రెస్ పునరుజ్జీవం మొదలైందని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు తేల్చేశాయి. ఇక గాంధీల సత్తా ఏంటో చూపించే సమయం కూడా వచ్చేసిందని హస్తం పార్టీ నమ్ముతోంది. అసలు సిసలు ప్రతిపక్షం అంటే ఏంటో బీజేపీకి రుచి చూపిస్తామంటోంది.
గత పదేళ్లలో కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కానీ ఈసారి సీన్ మారింది. ఆ పార్టీకి ఏకంగా తొంభై తొమ్మిది సీట్లొచ్చాయి. వచ్చిన సీట్ల సంఖ్య సంగతి పక్కన పెడితే దేశవ్యాప్తంగా క్యాడర్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది.
కేంద్రంలో అధికారం దక్కకపోయినా క్యాడర్ సంబరాలు చేసుకున్నారు. ఇప్పటిదాకా ఇక అధికారం కలయని నమ్మిన వాళ్లు కూడా త్వరలో ఢిల్లీ పీఠం దక్కుతుందనే ఆత్మవిశ్వాసంతో కనిపిస్తున్నారు. కార్యకర్తల్లో కాంగ్రెస్ కోరుకుంది ఈ మార్పునే. ఇదే జోష్ కొనసాగాలంటే వచ్చే ఐదేళ్లు విస్తృతంగా పొలిటికల్ యాక్టివిటీ ఉండాలి. ఇందుకోసం రాహుల్కు తోడుగా ప్రియాంక కూడా ఉంటే అడ్వాంటేజ్ అవుతుందని కాంగ్రెస్ నమ్ముతోంది. సోనియాకు అనారోగ్య సమస్యలు ఉండడంతో ఆమెపై ఇంకా ఎక్కువ ఒత్తిడి పెంచడం కరెక్టు కాదనే ఉద్దేశంతో కూడా ప్రియాంకను రంగంలోకి దించినట్టు కనిపిస్తోంది. పదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ మొదటి ఐదేళ్లకు తర్వాతి ఐదేళ్లకు పనితీరులో మార్పు చూపించింది. ఎన్నికల్లో పరాజయానికి బాధ్యత వహిస్తూ రాహుల్ పార్టీ అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవడం, సీనియర్ల తిరుగుబాటు, ఇలా చాలా సమస్యలు ఎదుర్కొంది. అయినా సరే బలంగా నిలబడింది. చివరకు గాంధీ కుటుంబేతర వ్యక్తి సారథ్యంలో గాంధీలు పనిచేస్తారని నిరూపించింది. భారత్ జోడో యాత్రతో రాహుల్ క్యాడర్కు కొత్త ఉత్సాహమిచ్చారు. ఎన్నికల ప్రచారంలో ప్రియాంక దూకుడు ఆ జోష్ కొనసాగేలా చేసింది. కూటమి కూడా కట్టు దాటకుండా చూసుకోవడంలో గాంధీలు పరిణితి చూపించారు. ఇండియా కూటమి ఏర్పాటు కాగానే బీజేపీ హడావిడిగా ఎన్డీఏ మీటింగ్ పెట్టాల్సిన పరిస్థితొచ్చింది. ఇది కాంగ్రెస్ వ్యూహరచన ఫలితమేనని వేరే చెప్పాల్సిన పనిలేదు. పార్టీకి అవసరమైనప్పుడు పనిచేయడానికి గాంధీలకు పదవులు అక్కర్లేదని రాహుల్, ప్రియాంక నిరూపించారు. అలా గాంధీలకు పదవులపై ఆశ లేదని మరోసారి నిరూపించారు. రాష్ట్రాల్లో కూడా పార్టీ నేతలకు స్వేచ్ఛ ఇచ్చారు. అదే సమయంలో క్రమశిక్షణ తప్పితే సహించేది లేదని సంకేతాలు ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ముందు ఉత్తరాదిన కాంగ్రెస్ హిమాచల్ మినహా ఎక్కడా అధికారం లేదు. ఇక లోక్సభ ఎన్నికల్లో ఏం సాధిస్తుందనే విమర్శలు వచ్చాయి. అయినా సరే రాహుల్, ప్రియాంక సైలెంట్గా పనిచేసుకుంటూ పోయారు. పదేళ్లలో పార్టీ జవసత్వాలు కోల్పోయిన రాష్ట్రాల్లో కూడా కొత్త ఊపిర్లూదారు. యూపీలో కాంగ్రెస్ పెరగడంతో చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఆ పార్టీ క్యాడర్పై ప్రభావం పడింది. తమ రాష్ట్రాల్లోనూ పార్టీని బలోపేతం చేస్తామని నేతలే ఏఐసీసీ ఆఫీస్కొచ్చి మరీ చెబుతున్నారు. ఈ ఉత్సాహం పాలపొంగులా చల్లారకుండా నిర్దిష్టమైన కార్యాచరణ ఇవ్వడానికి రాహుల్ వ్యూహరచన చేయాలి. ఆయన రాబోయే ఐదేళ్లలో ఎక్కువగా ఉత్తరాదిపై దృష్టి పెట్టాల్సిన అవసరముంది. అందుకే దక్షిణాదిని నిర్లక్ష్యం చేస్తున్నారనే మాట రాకుండా అక్కడ పార్టీకి ఉన్న పట్టుపోకుండా ఉండడానికి ప్రియాంకను తీసుకొచ్చారు. ఉత్తరాదిన రాహుల్, దక్షిణాదిన ప్రియాంక పనిచేస్తే ప్రత్యర్థులు కూడా భిన్న వ్యూహాలు రచించాల్సి వస్తుంది. అక్కడ తమదే పైచేయి అవుతుందని కాంగ్రెస్ నమ్ముతోంది. కాంగ్రెస్కు ప్రతి రాష్ట్రంలో బలం ఉంది, క్యాడరు ఉంది. కాస్త నాయకత్వం గైడెన్స్ ఇస్తే అంతే చాలు. ఎక్కడైనా కాంగ్రెస్ బలం పెరగడం పెద్ద పనేం కాదనేది ఆ పార్టీ ఫీలింగ్. మొన్నటి యూపీ ఫలితాలే దానికి నిదర్శనమని చెబుతోంది. బీజేపీ బలహీనపడుతున్న దశను తమకు అనుకూలంగా మార్చుకోవాలనేది కాంగ్రెస్ ప్లాన్. ఇందుకోసం ఉన్న అస్త్రశస్త్రాలని ప్రయోగిస్తోంది. ఇప్పటికే ఉన్న రాహుల్ అస్త్రానికి కొత్తగా ప్రియాంక అస్త్రాన్ని జత చేసింది. అన్నా చెల్లెళ్లు ఇద్దరూ ప్రజాక్షేత్రంలో గెలిచి అటు సభలోనూ ఇటు బయట పార్టీకి తిరుగులేని ఆయుధాల్లా పనిచేస్తారనేది కాంగ్రెస్ ప్లాన్. రెండు వేల పద్నాలుగులో పదేళ్లు అధికారంపై జనంలో వ్యతిరేకత వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏమరపాటుగా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో అధికారానికి దగ్గరగా వచ్చేశాం. ఈ లెక్కన రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అధికారం ఖాయమే అనేది కాంగ్రెస్ ఆలోచన. ఆ సమయానికి ఇటు రాహుల్ గాంధీ అటు ప్రియాంక ఎంపీలుగా కూడా మరింత రాటుదేలాలి అనేది అసలు వ్యూహం. భారత్ జోడో యాత్రతో రాహుల్ నాయకత్వ పటిమ పరీక్షకు నిలబడింది. ఎన్నికల ప్రచారంతో ప్రియాంక సామర్థ్యం బయటపడింది. పార్లమెంట్లో రాహుల్ ఏంటో కూడా దేశం చూసింది. ఇప్పుడు పార్లమెంట్లో ప్రియాంక కూడా నిరూపించుకుంటే ఇక తిరుగుండదు అనేది కాంగ్రెస్ ప్లాన్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లక్ష్యం. ఆలోగా రాహుల్, ప్రియాంక అన్ని రకాలుగా రాటుదేలాలి. ఇండియా కూటమి ఏర్పడ్డా నాయకత్వం కాంగ్రెస్కు ఇవ్వాలా లేదా అనే చర్చ జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అలా ఉండకూడదు, నాయకత్వం కాంగ్రెస్కే అని అంతా ముందే ఫిక్స్ అవ్వాలి. అలా జరగాలంటే కాంగ్రెస్ పార్టీగా ఎదగాలి, తాను పెద్దననే అని నిరూపించుకోవాలి. అందుకోసం ఉత్తరాదిన ఉట్టి కొట్టాలి, దక్షిణాదిన విజయ పరంపర కొనసాగాలి, కొత్త విజయాలు కావాలి, క్యాడర్లో జోష్ నిండాలి. ఇవన్నీ జరగాలంటే రాహుల్కు ప్రియాంక తోడు కావాలి. అప్పుడే మల్టీ టాస్కింగ్ చేయాల్సిన పని లేకుండా పని విభజన జరుగుతుంది. అనుకున్న లక్ష్యాలన్నీ తేలిగ్గా సాధించవచ్చు.